Good afternoon friends, good evening, sorry good afternoon కాదు, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు మధ్యాహ్నం మేము బీరకాయ కూరతో తిన్నాం. సాయంత్రం పూట వీళ్ళకి రెస్ట్ ఇవ్వాలని నేనేం తెచ్చానో చూసారా, బిర్యానీ రైస్. అంటే ఎస్పీ బిర్యానీ ఒక్కోసారి సాయంత్రం పూట మన చికెన్ అంత బాగా క్వాలిటీ ఉండదు, అందుకని బిర్యానీ రైస్ తెచ్చాను. చిల్లీ చికెన్, చిల్లీ చికెన్ అంటే బాగా ఎట చేస్తారో తెలియదు కానీ ముక్క బాగుంటుంది, సూపర్ చిల్లీ చికెన్. రైస్ వచ్చేసి నూట నలభై రూపాయలు, చిల్లీ చికెన్ వచ్చి రెండు వందల అరవై రూపాయలు. అంటే మొత్తం ఎంత అయింది బిల్లు? నాలుగు వందలు. అయితే బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంది.
వీడియో అయిపోయేదాకా చేతులు కడుక్కోవడానికి లేవకు, అయిపించి
ఇక్కడ తెచ్చుకునే చికెన్ బాగుంటుందండి, చికెన్ చాలా బాగుంటుంది.
బాగుంది మా చికెన్.
రైస్ ఎంత?
Rice biryani rice S P biryani అయితే రెండు వందల నలభై రూపాయలు. దాంట్లో వచ్చి చికెన్ ఒక్కోసారి బాగుండదు కానీ
ఆనియన్
మేము ఒట్టి biryani rice, chilli chicken separate కదా అది.
అందుకని నేనేం చేశానంటే
చారు వైట్ ముక్కలు.
biryani rice chilli chicken separate తీసుకున్నా.
తినలే, సైలెంట్గా తిన్నా ఏం కాదు. వీడియో అంతసేపు మాట్లాడాలని ఏం లేదు. తిన్నా అన్న సైలెంట్గా అంటే తినేసి మాట్లాడు.
చిల్లీ చికెన్ సూపర్. తిరుమల రెస్టారెంట్ తెచ్చుకున్నా మా ఊళ్ళో, అక్కడ ఎప్పుడు బాగుంటుంది. మన వేరే రెస్టారెంట్ తెచ్చి నాకు నచ్చలేదు.
మొత్తం ఎంత అయింది?
నాలుగు వందలు,
నాలుగు వందలా?
రెండు వందల అరవై రూపాయలు చిల్లీ చికెను. ఎంత చికెన్? పావు కేజీ చికెన్ వేస్తారు వాళ్ళు.
అవును, చికెన్ ఇవాళ బాగానే కట్టారు.
రైస్
నూట నలభై,
నాలుగు వందలు. ఇది నయం నాన్న,
నాలుగు వందలు అంటే మనం కన్సెషన్ ఇచ్చేయాలి ముప్పై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు. అంటే మనం రెగ్యులర్గా వెళ్తుంటాంగా, పైగా మా ఊరు అతను.
సూపర్ ఉంది.
ఎస్పీ బిర్యానీలో వచ్చే కర్రీ కన్నా కూడా బిర్యానీ రైస్ కట్టించుకొని చిల్లీ చికెన్ కానీ తెచ్చుకుంటే మనకి మటన్ ముగ్గురికి తిన్నంత చికెన్ సరిపోయేది మొత్తం తిన్నంత.
అంటే ఎస్పీలో దీంట్లో ఇప్పటికి నలుగురికి వస్తుంది చికెన్ కదా నాన్న?
అవును,
నలుగురికి వస్తుంది. వాళ్ళు అంత బాక్స్ వేసిస్తారు, చికెన్ సరిపోలేదనే ప్రాబ్లం ఉండదు.
పావు కేజీ పైనే ఉందిలే,
పైగా ముక్క గట్టిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది చిల్లీ చికెన్.
టేస్ట్ అయితే ఇవాళ సూపర్గా ఉంది.
పావు కేజీ పైనే ఉంటుంది నాన్న కూర.
ఇవన్నీ బోన్లెస్ ముక్కలు కదమ్మా.
బోన్లెస్ ముక్కలు ఇవన్నీ.
చారు వదిలింటి కొంచెం ఎయ్యి, మళ్ళా నా చేయి ఇది చాలు చాలు.
కింద వేసుకోవాక తిను.
యాడ కింద
నాకు ఇలాంటి చికెన్ ఇష్టం అనమాట. అంటే ఈ టైప్లో ఇష్టం. ఇంట్లో ఇదేం కుదరదు.
ఇంట్లో కుదరదు.
భలే ఉంది. అంటే మనకి ఎక్కడ ఎముకలు ఎముకలు ఏం లేకుండా మంచి ముక్కలన్నీ.
ఇది బోన్లెస్ ముఖం గట్టిగా బాగుంటుంది. దీంట్లో ఎగ్గు అన్ని కలిపి పెడతాంటారు.
నాన్న నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒక ముద్ద నమిలి మాట్లాడు, ఏం రాలేదంటారు మళ్ళా.
ఆగు. మనం ఇంట్లో చేసుకుని చేసుకునేది వేరు, బయట హోటల్లో చేసేది వేరు. అలా రావాలంటే అసలు ఎప్పటికీ రాదు.
మాట్లాడాలి అన్నప్పుడు మనం ఒక ముద్ద తిని ఆపి మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళు ఏం రాలేదంటారు. అందుకు
ఇవాళ పొద్దున మధ్యాహ్నం అంతా ఇంట్లో ఖర్చు మిగిలింది. సాయంత్రం మూడు వందల డెబ్బై రూపాయలు ఖర్చు పెట్టా. ముప్పై ఐదు రూపాయలు పాల ప్యాకెట్, మధ్యాహ్నం ఒక చిన్న పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, అయ్యాక మొత్తం నాలుగు వందల నలభై, మామిడికాయలు ఒక వంద రూపాయలు, ఐదు వందల నలభై రూపాయలు ఖర్చు చేసి ఈరోజు మొత్తం.
దుబారా
దుబారా కాదు, మొత్తం ఖర్చు చేసి ఐదు వందల నలభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు ఖర్చు ఈరోజు.
ఇది ఎడిట్ చేయకుండా పడతాం వీడియో, రా వీడియో.
<laughs> మనము ఇంట్లో ఎలా ఉంటామో అలాగే వీడియో తీయాలండి.
చికెన్ మటుకు తిన్నంత
తిను, నాకు చాలు.
నేను అనుకున్నా సరిపోదు అనుకున్నా, ముగ్గురికి ఎక్కువ ఇది.
నలుగురికి సరిపోయే చికెన్ ఇది. అంటే మేము తినలేని వాళ్ళం కాబట్టి.
మేము ఆశగా తినే తక్కువ.
ఒక పార్సిల్ తీసుకొచ్చుకుంటే మేము ముగ్గురు తింటాం.
బిర్యానీ ఒకటే తెచ్చింది, సరిపోద్ది కరెక్ట్గా.
రైస్ కూడా ఇవాళ ఎక్కువే కట్టాడు కదా, బాగా పొట్లం.
ఎస్పీ ఎంత?
రెండు వందల నలభై ఎస్పీ రేటు కన్నా చిల్లీ చికెన్ రేట్ ఎక్కువ, రెండు వందల అరవై అయితే రెండు
అదే కదా,
రెండు వందల యాభై ఇచ్చా. రైస్ నూట నలభై చేసి నూట ఇరవై తీసుకెళ్ళాను ఇచ్చా.
కానీ బాగుంది నాన్న
బాగా ఆలోచన చేసేయాల.
మనము బయట చికెన్ తీసుకొచ్చుకొని సరిగా చేసుకొని, మనం ఎట్ట చేసుకుని అట్ట చేసుకొని నచ్చక నిరాశపడ్డం కన్నా ఇలా తెచ్చుకొని తినడం బెస్ట్, అంతే కదా.
పార్సల్ తెచ్చుకుంటే ఉపయోగం ఇది, ముగ్గురు తినొచ్చు, ఒకరు తినేది. హోటల్లో అయితే ఒకరిమే తినకాడ తిని వేస్ట్ చేస్తాం. రైస్ సంగతి చెప్పేది
చికెన్ చెప్పు.
నాకు ఎక్కువ ఇది.
అవునా?
మధ్యాహ్నం తెచ్చుకోవాలి ఇది అట్లాంటప్పుడు.
అవును,
కొంచెం రైస్ పెట్టి పెరిగమ్మా.
రైస్ పెట్టుకుని నాకు వద్దు ఇంకా.
చాలా.
నాకు ప్లేట్లో కొంచెం ఎక్కువ పెట్టినట్టు తీసుకోరాదు.
చికెన్ వేసుకో.
అవునా?
పెట్టడం రైస్ ఎక్కువ పెట్టారు, తీసుకో.
ఇంకా ఆల్రెడీ పెట్టుకుందిగా, ముందు చెప్పాలన్నమాట.
నేను పెట్టుకోవాలి కొంచెం కొంచెం పెట్టుకున్న తర్వాత చిన్న చిన్నగా
పెరుగు వేసుకుందాం.
చికెన్. సర్లే సరే సరే తర్వాత తెచ్చుకోవచ్చు.
షారు ఈసారి ఇంకోటి ఎక్స్ట్రా వచ్చినానా?
చెప్తే కడతారు, నాకు వద్దులే తినండి. నేను చెప్పేవాడిని ఎప్పుడు ఇయ్యాలా, నేను చెప్పలే ఎందుకో.
ఎప్పుడు ఏం చెప్పవు నువ్వు.
చెత్త ఇంతకుముందు ఎప్పుడు
ఎందుకు నీ మధ్య రెండు ప్యాకెట్లు తీసుకొస్తా వాళ్ళు అడిగి తెస్తారు.
ఈ మధ్య చేస్తాలా
మా నాన్న ఇవాళ ఏంటంటే అడుగున్నాడు.
ఎప్పుడు తెచ్చాడు రెండు ప్యాకెట్లు?
తెచ్చాడు తెచ్చాడు తెచ్చాడమ్మా ఈ మధ్యన.
దూదా మూడు వందల డెబ్బై రూపాయలు మా ముగ్గురు సరిపోయింది కరెక్ట్గా. మిగలలేదు, తగలలేదు, కొద్దిగా మిగిలింది చికెన్.
మిగిలిందిగా.
ఆడంతా లేదు. ఇవాళ చికెన్ ఎక్కువ అయ్యేసరికి అన్నం మిగిలింది అంతే. అది
చికెన్ మట్టుకు ఎక్కువ పెట్టారు.
అంటే ఒక పార్సల్ కట్టే.
చికెన్ రెండు వందల యాభై రూపాయలు న్యాయం చేశారు. ఆ బౌల్ నిండా వచ్చింది. ఉల్లిపాయ కావాలా?
చిల్లీ చికెన్కి చికెన్ పకోడీకి పెద్ద తేడా ఏం లేదు, ఇది అట్నే ఉంది.
అవునా, అది నూనె దేవేస్తారు, నూనె అది దేవ
ఇది ఏరు కానీ అట్టే ఉంది అంటున్నా బాగా.
కోడిగుడ్డు అన్నీ కలిపి పెట్టి చేస్తారు.
ఇది మధ్యాహ్నం తెచ్చుకోవాలి ఈసారి, మంచిది ఇది.
బీరకాయ కూర తిన్నారు మేలే అంటే రేపు తిందామంటే బీరకాయ పాడైద్దంటే.
బీరకాయ మరి పాడైపోదా? అక్కడ ఎంత మిగిలిందిలేమ్మా మధ్యాహ్నం తీసుకోవడానికి. ఈసారి మధ్యాహ్నం తెచ్చుకుంటే సరిపోద్ది.
అవునా సర్లే.
కాసేపు తిందులే.
రెండు ముక్కలు తీసుకో.
చూశారు కదండి, కొద్దిగా రైస్ మిగిలింది ముగ్గురి మీద,
మళ్ళీ నేను తినేంత రైస్ మిగిలింది, మళ్ళీ నేను తినేంత చికెన్ మిగిలింది.
చికెన్ కర్రీ మిగిలింది. అంటే ఇది బెస్ట్ అని నాకు అనిపించింది. ముక్క బాగా గట్టిగా ఉంటుంది. ఎస్పీలు వేసే ముక్క కొంచెం ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుంటుంది,
మెత్తగా ఉంటుంది
కానీ చాలా బాగుంది ఇవాళ అయితే మాత్రం.
మెత్తగా ఉంటుంది. ఇది మా చికెన్ పకోడా లాగా బాగుంటుంది. దీంట్లో గుడ్డు అనేది కలిపి చేస్తారు, బాగా టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. ఇది ఇంకా రైస్ కొద్దిగా కర్రీ మిగిలింది,
రవ్వంత అన్నం పెట్టు, మా అమ్మాయి ముక్కలు వేస్తుంది, పెరుగు వేసుకుంటా.
కొద్దిగా రైస్ కూడా మిగిలింది. ముక్క అయితే సూపర్గా ఉంది.
చాలు పెరుగు అయినాకు
తినేసి
ఈ రవ్వంత చాలు.
తినే పెరుగు కూడా తినొచ్చమ్మా.
కాకపోతే రేట్ ఎక్కువ పెరిగిందంటే జీడిపప్పు వేసేవాళ్ళు ఎప్పుడు, ఆ జీడిపప్పు వేయలే. చికెన్ కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి జీడిపప్పు ఆపేసినట్టుంది వాళ్ళు. ఆ జీడిపప్పు వేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువ కట్టారు. ఇంతకుముందు జీడిపప్పు వేసేవాళ్ళు బాగా.
ఒట్టి చికెన్ తినగలిగితే తిను.
కరివేపాకు తాలింపు జీడిపప్పు ఎక్కువ వేసేవాళ్ళు ఇంతకుముందు. ఈసారి ఎందుకో జీడిపప్పు అనేది అసలు
ముక్కలు
అయిపోయింది, ఇప్పుడే అయిపోయింది, మిగలదు మిగలదులే మా దగ్గర.
అయిపోయింది, కం కంప్లీట్ అయిపోయింది. మిగల్లా సేల్ అయిపోయింది. ఇది అచ్చం చికెన్ అయినా తినచ్చు.
అన్నం పెట్టుకోమా, పెరుగుంది.
చికెన్ తిని ఒక సోడా తాగితే బ్రహ్మాండంగా ఉంటుంది.
మరి
అన్నం కూడా కంప్లీట్ చేసి ఆ ముక్కలు
కొద్దిగా పెట్టుకోమ్మా, కొద్దిగా పెట్టుకోమ్మా.
మళ్ళీ తినలేము ఇంకా.
అలా అని కింద వేస్ట్ పోతుంది ఇంకా వద్దా?
నాకు నాకొద్దా
ఇటు ఇంకా పెరుగు వేసుకుంది ఇంక.
మొత్తానికైతే కంప్లీట్ చేసాము.
అన్న, నువ్వు కూడా ఒక ముద్ద పెరిగేసుకురానా?
చాలు చాలు, ఇంకా వేయగాకు వేయగాకు, వద్దు తిను, వద్దు వద్దు పెరుగు ఎందుకు వేస్తావు నువ్వు వద్దంటే?
వద్దు పట్టు తిను తిను. అయ్యా ఉందా తిను. ఆ మొత్తానికి మిగిలింది అనుకున్నాం, మిగలేదు, కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా రైస్ కొంచెం కొద్దిగా రైస్ ఉంది.
పెరుగు
నేను ఎక్కువ తినలేను చికెను.
మా అమ్మాయికి ఆశే కానీ అసలు తినలేదు, నిజం చెప్తున్నాం కదా.
ఆశ మనందరికీ అంతే.
తినాలని ఆశ మా అమ్మాయికి. మేమంటే నాలుగు ముక్కలు తింటే మా అమ్మాయి ఒక ముక్క తింటది.
అంటే అట్లా కాదులే, నాకు అంత ముక్కున్న తుంచుకొని తుంచుకొని ఒక్కొక్క ముద్దలో పెట్టుకొని తినడం ఇష్టం. ముక్కలు ముక్కలు అంత వేసేయను.
మా ఆవిడ మనిషి చూడటానికి గట్ట ఉంది కానీ ఆమె కూడా తినేది తక్కువే. చూశారు కదా, దీన్ని బట్టి మీకు అర్థమైంది. ఒక బిర్యానీ ముగ్గురు తింటాము. ఒక చిల్లీ చికెన్ బిర్యానీ అంటే ఒట్టి బిర్యానీ రైస్, చిల్లీ చికెన్ ఒక డబ్బా, ఒక ముగ్గురికి సరిపోయింది కరెక్ట్గా.
అబ్బా
అంటే మూడు వందల డెబ్బై రూపాయలు లెక్క.
కరెక్ట్, ముగ్గురు సరిపోయిందిలే, తినగలిగితే ముగ్గురు సరిపోయింది.
ముగ్గురు
అంటే ఏం తినలేదు కాబట్టి తినగలిగాము.
ఇంకో విషయం ఏంటంటే ఒక్క ముద్ద అన్నము కొంచెం పెరుగు చట్నీ మిగిలింది.
సరిపోయింది కరెక్ట్గా.
సో ఇది ఇవాటి వీడియో.
అంటే మేము మేము తినేది తక్కువ, అంటే తక్కువ తింటాము, ఎక్కువ సార్లు తింటాం. అంటే మాకుండే అలవాటు అదనమాట.
నీ
ఉండు, నేను వంగలేను,
అమ్మ తిన్ని.
నీళ్ళు తప్పతావు తాగు.
కూర్చో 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 కూర్చో.
ఎవరు వంగలేము, ఇది పరిస్థితి. నేను యొక్క పొట్ట వంగల, ఆమె వంగకూడదు, నీళ్ళ బాటలు దూరం ఉంది. ఈరోజు వీడియో ఇదండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye, good night.
ఆపావా?